గణేశుడు కూడా అయ్యప్పమాల వేసుకున్నారు అని మీకు తెలుసా? అసలు అయ్యప్పమాల ఎందుకు వేసుకుంటారు? మాల వేసుకున్న తర్వాత ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు? శబరిమలకు వెళ్ళేటప్పుడు ఏ పనులు చేయాలి, అవి ఎందుకు చేయాలి? 18 బంగారు మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు ఎందుకు కట్టించారు? ప్రతి ఒక్క మెట్టులో ఒక దేవుడు ఉన్నారు అని మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు మిస్ అవ్వకుండా ఈ వీడియో చూడండి. పరమ శివుడికి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఈ కార్తీక మాసంలో శివుడు కూడా అయ్యప్ప మాల వేసుకుంటాడు. అలా శివుడు అయ్యప్ప మాల వేసుకుని ధ్యానం చేస్తూ ఉండడం బుజ్జి గణపయ్య చూస్తాడు. నాన్నగారేంటి ఈ రోజు కొత్తగా నల్ల బట్టలు వేసుకున్నాడు అని ఆశ్చర్యపోయి శివుడి దగ్గరికి వెళ్లి, నాన్న ఎందుకు మీరు నల్ల బట్టలు వేసుకున్నారు అని అడగగా శివుడు కళ్ళు తెరిచి, గణేశ నేను అయ్యప్ప దీక్ష వేశాను అని అంటాడు. అయ్యప్ప దీక్షనా అంటే ఏంటి తండ్రి, ఈ అయ్యప్ప ఎవరు అని అడగగా శివుడు నవ్వుతూ, అయ్యప్ప నీకు తమ్ముడు అవుతాడు నాయనా అని మొత్తం అయ్యప్ప కథని చెబుతాడు. మహిషికి బ్రహ్మ ఇచ్చిన వరం గురించి, భస్మాసురుడు శివుడిని పరుగులు పెట్టించిన విషయం గురించి, శివుడికి విష్ణువుకి మధ్య జరిగిన శృంగారం గురించి, అయ్యప్ప జననం, అయ్యప్ప ఎలా పెరిగాడు అనే విషయాల గురించి, మరియు అయ్యప్పకి మహిషికి జరిగిన యుద్ధం, మొత్తం అయ్యప్ప చరిత్రని గణేశుడు చెబుతాడు. ఇవన్నీ మీకు తెలియకపోతే మన ఛానల్లో ఇంతకు ముందే పెద్ద వీడియో పెట్టాము, అది కూడా మీరు తప్పకుండా చూసేయండి. చాలా అద్భుతమైన కథ ఇది. గణేశుడు అయ్యప్ప చరిత్ర మొత్తం విని ఎంతో ఆనందపడిపోతాడు. నా తమ్ముడు ఇంతటి గొప్పవాడా, ఇన్ని ఏళ్లు ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు తండ్రి అని బాధపడతాడు. ఎలాగైనా నా తమ్ముడు నేను చూడాలి నాన్నగారు అని చెబుతాడు. శివుడు నవ్వుతూ, అయ్యప్పని చూడడం అంత సులువు కాదు గణేశ, నేను కూడా నా అయ్యప్పని చూడడానికి ఇదిగో ఈ మాల వేసుకుని 18 కొండలు ఎక్కి అయ్యప్పని దర్శించుకుంటాను. నీకు నీ తమ్ముడిని చూడాలి అంటే నువ్వు కూడా ఈ మాల వేయాలి అని చెబుతాడు. ఓస్ అంతే కదా, వేసేస్తానా అని నవ్వుతూ అనగా, గణేశ ఈ అయ్యప్ప మాల వేయడం అంత సులువు కాదు నాయనా, చాలా కష్టం. ఈ మాలకి చాలా నియమాలు ఉన్నాయి, అవన్నీ చెబుతాను విను అని ఇలా చెబుతాడు. అయ్యప్ప స్వామి మహిషిని హతమార్చిన తరువాత అయ్యప్పని పెంచిన తండ్రి రాజశేఖరుడితో అయ్యప్ప ఎలా అంటాడు, ఇప్పుడు నేను వదిలే ఈ బాణం ఎక్కడ పడుతుందో అక్కడ నాకు ఒక ఆలయం కట్టించండి తండ్రి అని అయ్యప్ప బాణం వేయగా అది నేరుగా వెళ్లి శబరికి ఎక్కడైతే మాట ఇస్తాడో అక్కడికి వెళ్లి పడుతుంది. రాజశేఖరుడు చాలా కష్టపడి అక్కడ ఆలయాన్ని నిర్మించాడు. తరువాత రాజశేఖరుడికి ఒకరోజు అయ్యప్ప స్వామి కలలోకి వచ్చి, నా ఆలయంలో జీవిత తత్వాలను వివరించే విధంగా 18 మెట్లను నిర్మించు అని చెబుతాడు. రాజశేఖరుడు అయ్యప్ప చెప్పినట్లే అయ్యప్పను దర్శనం చేసుకోవాలి అంటే ఈ మెట్లు ఎక్కి వచ్చే విధంగా 18 బంగారు మెట్లను నిర్మించాడు. ఈ 18 మెట్లు చాలా పవిత్రమైనవి. 18 కొండలకు, 18 మంది దేవతలకు మరియు 18 తత్వాలకు ఆనవాలుగా ఉన్నాయి. గణేశ నాన్న, అసలు ఈ 18 కొండలు ఏవేవి, ఎందుకు ఎక్కాలి, అలాగే 18 మెట్లు ఎందుకు ఎక్కాలి అని అనగా శివుడు కూడా నవ్వుతూ, మొదటిగా 18 కొండలు ఏవి అంటే ఇంజిపరమల, కలైకట్టిమల, పుదుచ్చేరిమల, కరిమల, తలైపరమల, దేవరమల, శ్రీపాదమల, మైలాడుమల, మాతంగమ్మల, కల్కట్టిమల, చిత్ర అంబలమల, సుందరమల, నాగాంబలమల, గౌండ్రమల, నీలకమలమల, నీలమల, పొన్నాంబలమల మరియు శబరిమల వంటి కొండలను, అలాగే 18 మంది దేవుళ్ళైన వినాయకుడు, శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణువు, రంగనాథుడు, కాళీయముడు, సూర్యదేవుడు, చంద్రదేవుడు, కుజుడు, బుద్ధుడు, బృహస్పతి, శుక్రుడు, శనిదేవుడు, రాహువు మరియు కేతు ఈ దేవుళ్ళని మరియు 18 తత్వాలు అయినా చూడడం, వినడం, సువాసన, రుచి, స్పర్శ, కామము, దురాశ, క్రోధము, కోపము, మోహము, మదము, మాత్సర్యము, దాంభికము, సాత్వికము, రాజసము, తామసము, విద్య, అవిద్య వంటి గుణాలను తెలియజెప్పే విధంగా ఈ 18 మెట్లను నిర్మించడం జరిగింది. గణేశ, నీకు మీ తమ్ముడు ఎవరో తెలియకపోవచ్చు, కానీ మీ తమ్ముడికి నువ్వు ఎవరో బాగా తెలుసు. అందుకే ఒక మెట్టులో నువ్వు కూడా ఉండేలా నిర్మించడం జరిగింది. నువ్వైనా నేనైనా ఎవరైనా సరే ఈ మెట్లు ఎక్కేటప్పుడు ఇది గుర్తుకు పెట్టుకోవాలి. మీరు అయ్యప్పను దర్శించుకోవడానికే కాదు, ఇంతమంది దేవుళ్ళని ఇన్ని కొండలని దర్శించుకొని ఆ తర్వాతనే అయ్యప్పను దర్శించుకుంటున్నారు. అంత గొప్ప ఆలయం గణేశ ఈ శబరిమల ఆలయం. అలా ఆలయం మొత్తాన్ని రాజశేఖరుడు నిర్మించాడు. కానీ అయ్యప్ప విగ్రహం ఎలా ఉండాలి, ఎలా పెట్టాలో అర్థం అవ్వదు. అప్పుడు సాక్షాత్తు విష్ణు అవతారమైన ఆ పరశురాముడే ఆయన చేతుల్లో అయ్యప్ప విగ్రహాన్ని పట్టుకుని గుడి లోపలికి వస్తాడు. ఆ విగ్రహం చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది గణేశ, అసలు చెప్పడానికి మాటలు లేవు. ఆ దివ్యమైన విగ్రహాన్ని పరశురాముడు తన చేతులతో మకర సంక్రాంతి దినమైనటువంటి శుభదినాన కృష్ణ పక్షం పంచమి తిథి ఉత్తర నక్షత్ర శుభదినాన మన బుజ్జి గణపయ్యను ప్రతిష్ఠింపజేశాడు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు అయ్యప్ప తన భక్తులకు దర్శనం ఇచ్చి పరిపాలిస్తున్నాడు. అప్పుడు అయ్యప్ప, ఇప్పటి నుండి నేను చెప్పిన నియమాలు అన్ని భక్తితో పాటించి నన్ను దర్శించుకుంటే వాళ్ళను నేను అనుగ్రహిస్తాను అని విగ్రహంలోకి వెళ్ళిపోయాడు అని గణేశుడికి శివుడు చెబుతాడు. అప్పుడు గణేశుడు, తండ్రి అసలు ఈ నియమాలు ఏంటి, అలాగే అయ్యప్ప భక్తులు నల్లటి బట్టలే ఎందుకు వేసుకోవాలి అని అడుగుతాడు. ఇదంతా అయ్యప్ప శని దేవుడి దగ్గర నుండి తీసుకున్న మాట నాయనా అని ఇలా చెబుతాడు. అయ్యప్ప స్వామి తన భక్తులను శని దేవుడు పీడించకూడదు అని శని దేవుడి దగ్గరికి వెళ్లి, ఓ శనిదేవా, నువ్వు మానవులని 7 సంవత్సరములు ఎందుకు అంతగా పట్టి పీడిస్తున్నావు అని అనగా, మన త్రిమూర్తులకు సృష్టించడం, పాలన చేయడం, విధ్వంసం చేయడం వారి వారి ధర్మాలు స్వామి. అలాగే ఈ మానవులని పట్టి పీడించడం నా ధర్మం స్వామి అని అంటాడు. మనం సృష్టించిన ఈ మానవులని మనమే పీడించడం ధర్మమా? నువ్వు నీ ధర్మాన్ని నెరవేర్చకపోతే ఏమవుతుంది శనిదేవా అని అంటాడు. మొత్తం సృష్టి ధర్మమే తల క్రిందులు అయిపోతుంది స్వామి అని అంటాడు. బ్రహ్మ ఈ మనుషుల తలరాతని రాస్తున్నాడు. వారి తలరాత ప్రకారం నేను వారిని పట్టి పీడిస్తున్నాను, ఇది నా ధర్మం స్వామి అని అంటాడు. అయితే నీకు ఈ మనుషులను పట్టి పీడించడం ఇష్టం లేదా అని అంటాడు. నువ్వు కేవలం బ్రహ్మరాతని నెరవేరుస్తున్నావు అంతే కదా అని అనగా, అవును స్వామి, నాకు ఈ మనుషులంటే చాలా ఇష్టము, నేను కేవలం బ్రహ్మరాతను పాటిస్తున్నాను అంతే అని అంటాడు. అయితే ఒక పని చేద్దాం శనేశ్వర, నా భక్తులు మండలం కాలం పాటు మాల వేస్తారు. 7 ఏళ్లు అనుభవించే కష్టాలు అన్ని ఈ 40 రోజుల్లోనే అనుభవిస్తారు. దాని తరువాత నువ్వు వాళ్ళని పట్టి పీడించకూడదు అని అనగా శనిదేవుడు గట్టి గట్టిగా నవ్వుతూ, ఏం మాట్లాడుతున్నారు స్వామి? కేవలం 40 రోజులలో ఎన్ని కష్టాలు అని అనుభవిస్తారు నీ భక్తులు. నేను కలిగించే కష్టాలు శతకోటి మధుర రసాలతో మధుర పానీయాలతో రుచించే వారిని దెబ్బతీస్తాను. మాంసం తినే వారిని నోట్ల మీద కొడతాను. దాంతో దారికి భుక్తి లేక అలమటించిపోతారు అనగా అయ్యప్ప స్వామి నవ్వుతూ, నా భక్తులు కేవలం సాత్విక ఆహారం మాత్రమే స్వీకరిస్తారు అని అంటారు. ఈ మనుషులు పడక మీద సుఖంగా పండుకుంటారు కదా, వీళ్ళని చివరికి కట్టెల మీద పండుకుండేలా చేస్తాను అని శని దేవుడు అనగా నా భక్తులు అన్ని సుఖాలు విడిచి కటిక నేల మీద పడుకుంటారు అని అయ్యప్ప అంటారు. వేడి వేడి నీళ్లతో స్నానం చేసే వారి జీవితాలతో నేను ఆడుకుంటాను అని శనిదేవుడు అనగా నా భక్తులు 3 పూటల చల్లటి నీటితోనే స్నానం చేస్తారు అని అయ్యప్ప అంటారు. కట్టుకోవడానికి తగిన బట్ట లేక, నడవడానికి పాదరక్షణ లేకుండా ఎండలలో అలమటించిపోయేలా చేసి అతని పేరు అతను చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేలా చేసి పెళ్లి చేసుకున్న భార్య దగ్గరికి కూడా శృంగారం చేయడానికి కూడా వెళ్ళలేని పరిస్థితికి లాక్కుని వస్తాను అని కోపంతో ఆవేశంతో శనిదేవుడు అంటాడు. అయ్యప్ప స్వామి నవ్వుతూ, నీకు ఇష్టమైన రంగు నలుపు కదా శనిదేవా, నా భక్తులు నల్లటి బట్టలు ధరించి పాదరక్షలను విడిచి ఎటువంటి ఆడవారి వ్యామోహం లేకుండా స్వామి అనే నామంతో నా భక్తులు పిలువబడతారు. నువ్వు చెప్పిన ప్రతి కష్టం నా భక్తులు ఈ 40 రోజులు మాలవేసి భరిస్తారు అని అంటారు. శని దేవుడు నమస్కరించి, స్వామి చివరిది, నా సూపు సోకి ఆనందంగా ఉన్న దంపతులకి కూడా గొడవలు వస్తాయి అని అనగా అయ్యప్ప ఆయన చేయి పైకెత్తి, నా భక్తులు ఈ 40 రోజులు కఠోరమైన బ్రహ్మచర్య పాటించి స్వామి ఏ శరణ అయ్యప్ప అని పిలుస్తూ అడవులలో నడుస్తూ ఈ కొండలు అని ఎక్కి నా దర్శనానికి శబరిమలైకి వస్తారు. అటువంటి నా భక్తులని నువ్వు ఎప్పటికీ పట్టి పీడించకూడదు శనిదేవా. వీరికి ఎల్లప్పుడూ సుఖాలు మాత్రమే కలగాలి. ఇదే నా ఆజ్ఞ, ఇదే నా శాసనం అని అయ్యప్ప స్వామి అంటాడు. అందుకే ఇప్పుడు మనం అయ్యప్ప మాల వేసినప్పుడు నల్ల బట్టలు వేసుకుంటాము అని గణేశుడికి శివుడు చెబుతాడు. అయ్యప్ప విగ్రహం చాలా అందంగా ఉంటుంది గణేష. అయ్యప్ప రెండు కాళ్ళు ముడిచి కూర్చున్నట్లుగా ఉండి కుడి చేతిని కుడి మోకాళ్ల పైన ఉంచి ఎడమ చెయ్యి భక్తులను దీవించేలాగా ఉంటుంది. అంటే తానే శరీరం అన్నవారికి అభయం ఇచ్చేలా అద్భుతమైన రూపం ఇది. కానీ నా అయ్యప్ప ఎంతసేపు ఇలా కూర్చుని ఉంటాడు? ఆయనకి కాళ్ళు మరియు నడుము నొప్పి వస్తుంది అని భావించి రాజశేఖరుడు ఒక యోగా పీఠాన్ని తయారు చేపించి ఆ పీఠాన్ని అయ్యప్ప నడుముకి కాళ్ళకి బిగిస్తాడు. అలా అప్పటి నుండి అయ్యప్పని ఆ రూపంలోనే భక్తులు అందరూ పూజిస్తున్నారు గణేశ. గణేశుడు నమస్కరించి, నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి, నేను ఈ రోజు మాల వేసుకుంటాను అని అంటాడు. శివుడు ఆనందపడి ఈ మాల వేసే సమయంలో మొదటిగా భక్తులు గురుస్వామి ద్వారా మాల ధరించి ఉపదేశం పొంది బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ఈ రోజు నీకు గురువుని నేనే నీకు మాల వేస్తాను అని శివుడు గణేశుడికి అయ్యప్ప స్వామి మాల వేపిస్తాడు. అలా ఆ రోజు నుండి గణేశుడు బ్రహ్మచర్యం పాటిస్తూ దీక్షను పాటిస్తాడు. అలా 40 రోజుల తర్వాత శివుడు గణేశుడి దగ్గరికి వెళ్లి, పద గణేశ, ఇక మన శబరిమల యాత్ర మొదలవుతుంది, వెళ్లి ఇరుముడి కట్టుకునిరా అని శివుడు అనగా, ఇరుముడా అంటే ఏంటి తండ్రి అని గణేశుడు అంటాడు. శివుడు నవ్వుతూ, అయ్యప్ప పులిపాల కోసం వెళ్ళినప్పుడు రాజశేఖరుడు ఈ ఇరుముడిని అయ్యప్పకు ఇస్తాడు. ఇరుముడి అనేది నేత బట్టతో కుట్టబడిన రెండు భాగాలుగా ఉండే సంచి. ఇరుముడిలో ఉండే ముందు భాగంలో పసుపు, కుంకుమ, ఓడ్లు, అటుకులు మరియు మాలికాపురోత్తమ్మకు దీపం వెలిగించడానికి ఒతి నూనె మరియు అతి ముఖ్యమైన కానుకైన నేతి కొబ్బరికాయ ఉంటాయి. నేతి కొబ్బరికాయ అంటే మూడు కళ్ళతో ఉన్న కొబ్బరికాయని తీసుకుని ఒక కన్నుకి రంధ్రం పెట్టి అందులో ఉన్న నీటిని తొలగించి స్వచ్ఛమైన నేతితో నింపిన కొబ్బరికాయను నేతి కొబ్బరికాయ అని అంటారు. ఈ కొబ్బరికాయ నన్ను మరియు మోహినిని గుర్తు చేస్తుంది. ఎలా అంటే కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ కొబ్బరికాయను శివుడిలా భావిస్తారు. లోపల ఉండే నేతిని మోహినిలా భావిస్తారు. మమ్మల్ని గుర్తు చేసే ఈ ప్రసాదం అంటే అయ్యప్ప స్వామికి చాలా ఇష్టం గణేశ. ఇరుముడిలో ఉండే వెనుక భాగంలో పసుపు, బియ్యము, పప్పు, బెల్లం వంటి పదార్థములు ఉంటాయి. శబరిమలకు వెళ్లేటప్పుడు ఈ ఇరుముడి తల మీద పెట్టుకుని వెళతారు. మధ్యలో ఆకలి వేస్తే ఈ పదార్థములతో ఆహారం చేసుకుని తింటారు. ఈ ప్రయాణంలో కొద్ది కొద్దిగా ఇరుముడిలో ఉన్న పదార్థములు తగ్గుతున్నట్లు వారి అహంకారం కూడా తొలగిపోవాలి అని అయ్యప్ప భావిస్తాడు. మనం కూడా ఈ ఇరుముడి కట్టుకుని వెళ్ళాలి. ముందే నీకు ఆకలి ఎక్కువ కదా గణేశ అని నవ్వుతూ అంటాడు. పార్వతీదేవి ఇద్దరి కోసం రెండు ఇరుముడులను కట్టి వారి తల మీద పెడుతుంది. అలా శివుడు మరియు గణేశుడు ఇరుముడిని తల మీద పెట్టుకుని శబరిమలకు బయలుదేరతారు. ఈ ప్రయాణం చాలా బాగుంటుంది గణేశ, మొత్తం ఈ శబరిమల ప్రయాణం ఎలా చేయాలో చెబుతాను విను అని ప్రయాణం చేస్తూ చెబుతాడు. ప్రయాణం మొదలుపెట్టిన భక్తులు అందరూ ఎరుమెలే అనే చోట అందరూ కలుస్తారు. ఎరుమెలేని శబరిమలకు ప్రవేశ ద్వారం అని చెప్పుకుంటారు. ఇక్కడే అయ్యప్పకు మిత్రుడైన వావరస్వామి మస్జిద్ ఉంది. భక్తులు అందరూ వావరస్వామికి నమస్కరించి విభూతిని తీసుకుంటారు. ఈ ఎరుమెలలోనే ముఖ్యమైన ఘట్టమైన పెట్టైతుల్లే అనే కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అందరూ మనసులో ఉండే బాధలు అన్ని పోయే వరకు నాట్యం చేస్తూ భజనలు చేస్తారు. పెట్టేతుల్లే ముగిశాక కన్య స్వాములకి ఒక కర్ర మొక్క మరియు ఒక నల్లటి నాడాని ఇస్తారు. నువ్వు కూడా ఇదే మొదటిసారి మాల వేస్తున్నావు కాబట్టి నువ్వు కూడా కన్యస్వామివే గణేశ, ఇదిగో నువ్వు ఈ కర్ర మొక్కని తీసుకో, ఇది చాలా ముఖ్యమైన కర్ర మొక్క అని ఇస్తాడు. ఏంటి తండ్రి, మాల వేసుకున్న ప్రతి ఒక్కరికి ఒక పేరు ఉంటుందా? ఒకసారి అన్ని స్వాముల పేర్లు వివరిస్తారా అని అడుగుతాడు. శివుడు నవ్వుతూ సరే గణేశ అని మొదటిసారి అయ్యప్ప మాల వేసుకున్న వారిని కన్యస్వామి అని పిలుస్తారు. రెండవసారి వేసుకుంటే కత్తి స్వామి అని పిలుస్తారు. మూడవసారి వేసుకుంటే గంట స్వామి అని పిలుస్తారు. నాలుగవసారి వేసుకుంటే గదా స్వామి అని పిలుస్తారు. ఇంతవరకు అందరికీ తెలుసు. ఐదవసారి మాల వేసుకుంటే విల్లు స్వామి అని పిలుస్తారు. ఆరవసారి వేసుకుంటే జ్యోతి స్వామి అని పిలుస్తారు. ఏడవసారి వేసుకుంటే సూర్యస్వామి అని పిలుస్తారు. ఎనిమిదవసారి వేసుకుంటే చంద్రస్వామి అని పిలుస్తారు. తొమ్మిదవసారి వేసుకుంటే వేలుస్వామి అని పిలుస్తారు. 10వసారి వేసుకుంటే విష్ణు చక్ర స్వామి అని పిలుస్తారు. 11వసారి వేసుకుంటే శంకరాద్వార స్వామి అని పిలుస్తారు. 12వసారి వేసుకుంటే నాగభరణి స్వామి అని పిలుస్తారు. 13వసారి వేసుకుంటే శ్రీహరి స్వామి అని పిలుస్తారు. 14వసారి వేసుకుంటే పద్మస్వామి అని పిలుస్తారు. 15వసారి వేసుకుంటే త్రిశూల స్వామి అని పిలుస్తారు. 16వసారి వేసుకుంటే శ్రీ శబరిగిరి స్వామి అని పిలుస్తారు. 17వసారి వేసుకుంటే శంకరా స్వామి అని పిలుస్తారు. 18వసారి వేసుకుంటే నారికేల స్వామి అని పిలుస్తారు. ఆ తరువాత ఎన్నిసార్లు మాల వేసుకున్నా వారిని గురుస్వామి అని పిలుస్తారు గణేశ అని చెప్పి మళ్లీ ప్రయాణం మొదలు పెడతారు. ఆ తరువాత అక్కడ నుండి స్వాములు ప్రయాణం సాగిస్తూ పెర్రెతోడు, కొట్టేపాడెం అనే ప్రదేశాలకు దాటి కాలేకట్టి అనే ప్రదేశానికి వెళతారు. ఈ ప్రదేశంలోనే అయ్యప్ప మహిషి అనే రాక్షసిని చంపాడు గణేశ. మహిషిని చంపిన తరువాత ఇక్కడ నేను నంది మీద వచ్చినప్పుడు నేను నందిని ఇక్కడే ఈ చెట్టుకు కట్టివేశాను. అందుకే ఈ ప్రాంతానికి కాలేకట్టి అనే పేరు వచ్చింది. ఆ తరువాత స్వాములు అలుదా నదిలో స్నానం చేసి ఆ నదిలోకి మునిగి రాళ్లను తీసుకుని దారిలో ఉన్న కలిడం గుండ్రని చేరి మహిషిని సమాధిని చేసిన చోట ఆ రాళ్లని ఉంచుతాము గణేశ. అందుకే ఆ చోటుని కలిడం గుండ్రు అని పిలువబడుతుంది. ఆ తరువాత ఇంజుపారే కోటను దాటి ఊడంపారే కోటలో శ్రీ భూతనాథుడిని పూజించి అక్కడ ఉన్న విభూది భస్మాన్ని తీసుకుంటారు. తరువాత శబరిమలకి వెళ్లే దారిలో పవిత్ర నది అయిన పంబా నదిలో స్నానం చేస్తారు. ఈ నదీ తీరంలోనే నేను మరియు మోహిని అయ్యప్పను తను జన్మించిన రోజునే వదిలిపెట్టి వెళ్లిపోయాం. ఇక్కడే రాజశేఖరుడికి మన అయ్యప్ప కనబడ్డాడు గణేశ. అప్పటి నుండి ఈ నదిలో స్నానం చేస్తే ఇప్పటి వరకు జీవితంలో చేసిన పాపాలు అన్ని తొలగిపోతాయి గణేశ. ఎందుకంటే నేను మరియు విష్ణువు అవతారమైన మోహిని ఈ నదిలోనే నడిచాము. ఈ పాద స్పర్శలు తాకిన ఈ నది ఎంతో పవిత్రమైనది. అందుకే ప్రతి ఒక్క భక్తుడు ఈ నదిలో తప్పకుండా స్నానం చేయాలి. ఆ తరువాత ఇక్కడున్న విగ్రహాన్ని పూజించాలి అని గణేశుడితో చెప్పగా, తండ్రి ఇది నా విగ్రహమే కదా అని ఆశ్చర్యంతో అడుగుతాడు. నేను చెప్పా కదా గణేశ, నీకు అయ్యప్ప ఎవరో తెలియకపోయినా నీ తమ్ముడికి నీ గురించి బాగా తెలుసు. ఏ పని అయినా మొదలు పెట్టే ముందు నీ అనుగ్రహం ఉండాలి. నీ అనుగ్రహం ఉంటే మొదలు పెట్టిన పని సవ్యంగా సాగుతుంది అని అయ్యప్పకు కూడా బాగా తెలుసు అని చెబుతాడు. గణేశుడు ఇది విని ఎంతో సంతోషిస్తాడు. అయ్యప్పని చూడడానికి గణేశుడికి ఇంకా ఆసక్తి పెరిగిపోతుంది. అలా గణేశుడి విగ్రహానికి నమస్కరించి శబరిమల పైకి యాత్రకు ప్రారంభిస్తారు. అపాచి మెట్లు దాటి ఆ తరువాత నీలిమలని చేరుకుంటారు. ఆ తరువాత శబరి పీఠాన్ని దాటి మహిషి కోసమే సరంకుతి అనే చోటులో ఉన్న పెద్ద మర్రి చెట్టుకి కన్యస్వాములు తీసుకువెళ్లిన కర్రముక్కని గుచ్చి నల్లటి దారాన్ని ఆ చెట్టుకి కడతారు. నీకు ఇచ్చిన ఈ కర్రముక్కని గుచ్చి నల్లటి దారాన్ని కట్టు అని గణేశుడికి చెబుతాడు. ఇలా ఎందుకు చేయాలి తండ్రి అని అనగా, అయ్యప్ప మహిషిని హతమార్చిన తరువాత ఆమె శరీరం నుండి ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆ వెలుగులో నుండి ఒక అందమైన స్త్రీ వస్తుంది. ఆమెనే మాలికా పురోత్తమ పూర్వ జన్మ శాపం వలన మహిషిలాగా జన్మించి అయ్యప్ప చేతి స్పర్శ తగలడంతో ఆమెకి శాప విమోచనం కలిగింది గణేశ. ఆమె అయ్యప్పని చూసి, మీరు నాకు బాగా నచ్చారు, మీరు నన్ను వివాహం చేసుకోండి అని అనగా దానికి అయ్యప్ప స్వామి అస్సలు ఒప్పుకోడు. నేను ఆ జన్మ బ్రహ్మచారిలాగా ఉండాలి అనుకుంటున్నాను అని ఎంత చెప్పినా మాలికా పురోత్తమ వినకుండా బ్రతిమాలుతుంది. అప్పుడు అయ్యప్ప మాలికా పురోత్తమకి ఒక మాట ఇస్తాడు. ఇక్కడ ఈ కొండల మీద నాకు ఒక ఆలయం నిర్మిస్తారు, నన్ను దర్శించుకోవడానికి మాలలు వేసుకొని దీక్ష పాటిస్తూ నా భక్తులు ఈ కొండ ఎక్కి వస్తారు. ఏ సంవత్సరం అయితే కన్యస్వాములు నన్ను దర్శించుకోవడానికి రారో ఆ రోజు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. ఆమె కూడా ఇన్ని కష్టాలు పడి చిన్న పిల్లలు ఎవరు రారు అనుకుని సరే స్వామి అని అంటుంది. ఆమె అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ చెట్టు కిందనే కూర్చుని కన్యస్వాములు రాకూడదు అని ప్రతి సంవత్సరం కోరుకుంటుంది. కానీ ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారికి మాల వేసి ఈ కొండను ఎక్కించి ఈ చెట్టుకి ఈ కర్ర ముక్కని గుచ్చి నల్లటి తాడను కడుతున్నాం. ఇలా చేస్తే కన్యస్వామి వచ్చాడు, ఈ సంవత్సరం కూడా నేను ఎదురు చూడాలి అని ఆమెకు అర్థమైపోతుంది అని చెబుతాడు. గణేశుడు అర్థం చేసుకుని చెట్టుకు కర్ర ముక్కను గుచ్చి నల్లటి తాడుని కడతాడు. ఆ శబరిమల అడవి ఎంతో అందంగా ఉంటుంది. జలపాతాలు, చిన్న చిన్న నదులు, అందమైన పువ్వులు, పళ్ళు, ఆహా ఓహో, మామూలు దృశ్యాలు కాదు అవి, అనుభవిస్తేనే తెలుస్తుంది. మొత్తానికి శివుడు గణేశుడు శబరిమల ఆలయం లోపలికి వెళతారు. గట్టి గట్టిగా స్వామియే శరణు అయ్యప్ప అని స్మరిస్తూ శివుడు గణేశుడి చెయ్యి పట్టుకుని మొదటిగా 18 బంగారు మెట్లు ఎక్కుతారు. అలా ఆలయం లోపలికి ఇద్దరు వెళతారు. వినాయకుడు ఎప్పుడైతే అయ్యప్ప స్వామి విగ్రహాన్ని చూస్తాడో ఆయన చేతులు ఆయనకు తెలియకుండానే నమస్కారం చేసి కళ్ళలో నుండి ఆనందంతో కన్నీరు కారిపోతూ మోకాళ్ల మీద పడిపోయి స్వామియే శరణు అయ్యప్ప అని గట్టి గట్టిగా స్మరిస్తాడు. గణేశుడిని చూసి నా అన్నయ్య వచ్చాడు అని అయ్యప్ప ఆ విగ్రహం నుండి బయటికి వస్తాడు. పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి వినాయకుడిని గట్టిగా కౌకిలించుకుంటాడు. అప్పుడు అయ్యప్ప, అన్నయ్య మీరు మోకాళ్ల మీద పడడం ఏంటి అని బాధపడతాడు. గణేశుడు నమస్కరించి, నన్ను క్షమించు అయ్యప్ప, ఇన్ని సంవత్సరాలు నీ గురించి తెలియక ఇక్కడికి రాలేదు, ఇక నుండి ప్రతి సంవత్సరం నీ కోసం ఇక్కడికి వస్తాను అని కౌకిలించుకుంటాడు. శివుడు కూడా వారి ఇద్దరిని ప్రేమతో కౌకిలించుకుంటాడు. శివుడు నవ్వుతూ, గణేశ నువ్వు ఎంతో కష్టపడి కొండలు ఎక్కి వచ్చావు కదా, నువ్వు ఏం కోరిక కోరినా అయ్యప్ప తీరుస్తాడు, నీకేం కావాలో కోరుకో అనగా గణేశుడు అయ్యప్ప వైపు చూస్తూ, ఆకలి వేస్తోంది, నా కడుపు నింపు తమ్ముడు అని అంటాడు. అయ్యప్ప నవ్వుతూ విందు భోజనం ఏర్పాటు చేస్తాడు. అలా ఆ రోజు మొత్తం ముగ్గురు ఆనందంతో గడుపుతారు. ఇక ఇంటికి వెళదాము నానా అని గణేశుడు అనగా, లేదు లేదు, చేయవలసిన పని ఒకటి ఉంది అని మందిరం బయటికి వచ్చి కొబ్బరికాయను తీసుకుని మాలికాపురోత్తమ ఆలయం చుట్టూ దొర్లించి చివరిగా ఆ కొబ్బరికాయను ఇద్దరు కొడతారు. ఆ తరువాత ప్రసాదాన్ని తిని వెనక్కి బయలుదేరతారు. వెనక్కి వెళ్లే సమయంలో మళ్లీ పంబా నదిలో స్నానం చేసి వెళతారు. అలా శివుడు వినాయకుడు కైలాసానికి చేరుకొని మళ్లీ ఇద్దరు మనసారా అయ్యప్పని పూజిస్తారు. అయ్యప్ప మాల ఎలా పడితే అలా తీయకుండా గురుస్వామి సహాయంతో తీయాలి గణేశ అని.